హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో యమునోత్రి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. జమ్నోత్రి అని పిలువబడు యమునోత్రి యమునానది జన్మస్థానం. యమునోత్రి ఉత్తరకాశీకి సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. యమునోత్రి చోటాచార్ ధామ్ క్షేత్రాల్లో ఒకటి. యమునోత్రి పవిత్ర పుణ్యక్షేత్రం. హనుమాన్ చట్టి నుండి పదమూడు కిలోమీటర్ల ట్రెక్కింగ్ చేసి, జానకీ చట్టి నుండి ఆరు కిలోమీటర్లు నడిచి యమునోత్రి ఆలయం చేరవచ్చు. యమునోత్రిలో యమునాదేవి ఆలయంతో పాటు ఆరు కిలోమీటర్ల దూరంలో జానకీ చట్టి వద్ద వేడినీటి ఊటలు ప్రధాన ఆకర్షణ. యమునానది జన్మస్థలం యమునోత్రి ఆలయానికి దాదాపు కిలోమీటరు ఎత్తులో కాళింద్ పర్వతంపై ఉన్న చంపాసర్ సరస్సు. ఈ ప్రదేశం చేరడం కష్టం కావున యాత్రికులు కొండదిగువన నిర్మించబడ్డ యమునాదేవి ఆలయంలో పూజలు చేస్తారు. యమునాదేవి ఆలయం నది ఎడమ ఒడ్డున గర్వాల్ మహారాజు నిర్మించారు. హనుమాన్ చట్టి నుండి యమునోత్రి చేరుటకు గుర్రములు మరియు పల్లకీలు అద్దెకు లభిస్తాయి. యమునాదేవి విగ్రహం నల్లని పాలరాతితో చేయబడింది. ఆలయానికి సమీపంలో వేడినీటి బుగ్గులలో వంద మీటర్ల దూరంలో సూర్యకుండ్ ప్రధానమైంది. గంగోత్రి సూర్యకుండ్ వేరు, ఇది వేరు అని గ్రహించాలి. సూర్యకుండ్ వద్ద దివ్యశిల పేరుతో శిలుంది. యాత్రికులు గుడిలో దేవికి పూజ చేయడానికి ముందు ఈ శిలను పూజిస్తారు. భక్తులు బియ్యం మరియు బంగాళాదుంపలు గుడ్డలో చుట్టి వేడినీటి ఊటలందు ముంచి ఉడికించిన వాటిని ఆలయంలో సమర్పిస్తారు. కొంతన్నం ప్రసాదంగా తీసుకుంటారు. ఆలయమందు పూజలు నిర్వహించు అర్చకులు ఖర్సాలీ గ్రామం నుండి వస్తారు. పురాణ కథనం ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడ ఆశ్రమంలో తపస్సు చేస్తూ ప్రతిరోజూ గంగోత్రి వద్ద భగీరథీ నదిలో స్నానం చేసేవాడు. వృద్ధాప్యం వల్ల మహర్షి దూరంగా ఉన్న గంగోత్రి వెళ్లలేకపోయినప్పుడు యమునోత్రి వద్ద గంగానది ధార కనిపించింది. అప్పటి నుండి మహర్షి ప్రతిరోజూ గంగా మరియు యమునా నదులలో స్నానం చేసేవాడు. అందువలననే ఆలయంలో యమునాదేవి నల్లటి పాలరాతి విగ్రహంతో పాటుగా గంగాదేవి విగ్రహం ఉంటుంది. యమునోత్రి ఆలయం అక్షయ తృతీయనాడు తెరువబడి దీపావళి రెండవ రోజు మూయబడుతుంది. జానకిచత్తి యమునోత్రి మార్గంలో సుమారు ఆరు కిలోమీటర్లు ముందుగా ఉన్న చిన్న గ్రామం. జానకిచత్తి అనేక వేడినీటి ఊటలున్న పర్యాటక కేంద్రం. యాత్రికులకు ఇక్కడ ఆధునిక వసతి సౌకర్యాలు లభిస్తాయి. జానకిచత్తి పర్వతాలతో చుట్టబడిన మనోహరమైన గ్రామం. యమునోత్రి యాత్రికులకు జానకిచత్తి బసగా ఉపయోగపడుతుంది. జానకి చత్తిలో వేడినీటి బుగ్గులలో స్నానం చేయడం ఆనందం ఇస్తుంది. ఇంత చల్లని ప్రదేశంలో వేడినీటి బుగ్గులు ఉండటం ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రయాణంలో అలసిపోయిన ప్రయాణికులు వేడినీళ్ల స్నానంతో అలసట దూరమై కొత్త శక్తి పొందుతారు. శారీరకంగా తట్టుకుని నడువలేని యాత్రికులు ఇచ్చటి నుండి యమునోత్రికి పల్లకి లేదా గుర్రం ఏర్పాటు చేసుకోవచ్చు. హనుమాన్ చట్టి యమునోత్రికి ముందుగా పదమూడు కిలోమీటర్లు దూరంలో గంగ మరియు యమునా నదుల సంగమం వద్ద ఉంది.
హనుమాన్ చట్టి బస సౌకర్యాలతో గ్రామీణ ప్రాంతంలోని నదీతీర ప్రకృతి సౌందర్యం కలిగిన ప్రశాంత ప్రదేశం. హిమాలయ పర్వతాల్లో పర్వతారోహణ ప్రాంతం అయిన హనుమాన్ చట్టి పర్వతారోహకులు తరచూ వస్తుంటారు. హనుమాన్ చట్టి నుండి యమునోత్రి మార్గం జలపాతాలతో మనోహరంగా ఉండి మనస్సుకు, శరీరానికి ఆనందమిస్తుంది. హనుమాన్ చట్టి నుండి యమునోత్రి మార్కండేయ పురాణం వ్రాసిన మార్కండేయ మహర్షి పేరుపై యమునానది కుడివైపు ఉన్న మార్కండేయ తీర్థం మీదుగా చేరచ్చు. లేదా నదికి ఎడమవైపు గట్టుపై ఐదు లేదా ఆరు గంటలు పర్వతమార్గంలో ప్రయాణించి యమునోత్రి చేరవచ్చు. బద్రీనాథ్ వద్దున్న హనుమాన్ చట్టి ఈ క్షేత్రం వేరు వేరు క్షేత్రాలు. యమునోత్రి ప్రయాణించు యాత్రికులు ఉత్తరకాశీ నుండి బయలుదేరి హనుమాన్ చత్తి లేదా జానకి చత్తినందు బసచేసి యమునోత్రి దర్శించి పిమ్మట చార్ ధామ్ యాత్ర కొనసాగింపుకు ఉత్తరకాశీ మీదుగా ఋషికేశ్ చేరవలసి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.